మొహమ్మద్ గౌసు, 28 ఏళ్ళు. మా ఆయన వచ్చేసి చనిపోయినాడు, నిసార్ అహ్మద్. సంవత్సరం అవుతుంది చనిపోయి. పిల్లలు పెళ్లి కాలేదు. కొంచెం బాగా, అంటే ఇది ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయాలు. బాత్రూమ్ ఇప్పుడు వాళ్ళ అమ్మగారు మాకు చెప్పిన విషయాలు. అబ్బాయి కొంచెం తాగుడికి దీనికి దీనికి కొంచెం అలవాటు పడిన అబ్బాయి.
మామూలుగా గత 3 రోజులుగా నిద్ర లేదు, కొంచెం ఏదో వేరే రకం గాయాలు గాయాలుగా ఉన్నారు అనేది వాళ్ళ అమ్మ చెప్పడం. ఈరోజు పొద్దున్నే కూడా 4:30కి టీ తాగేసి వస్తాను అని చెప్పేసి బయటకు వచ్చినట్టుగా, ఏదో కొంచెం వేరే మెంటల్గా కూడా సరిగ్గా డిస్టర్బెన్స్లో ఉన్నాడు అని ఎవరో పిలుస్తున్నారు, నాకేదో నాన్న పిలుస్తున్నాడు, ఈ టైపు మాటలన్నీ మాట్లాడినట్టుంది. మనకి ఇక్కడ చిన్న కత్తి అనేది, చిన్న కత్తి, వెజిటేబుల్ కత్తి అనేది ఒకటి ఉంది. అబ్బాయి చిన్న గాయం, గొంతు కింద గాయం ఉంది. కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.